Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి పచ్చికారం కోడి వేపుడు చేస్తున్నాము. మీరు ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫ్రై మాత్రం అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. పచ్చికారం కోడి వేపుడు కోసము ముందుగా మనము పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక 10 వెల్లుల్లి, అలాగే ఒక 2 ఇంచుల సైజ్ అల్లంని చిన్న ముక్కలు తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా పుదీనా. నేను హాఫ్ కేజీ చికెన్కి 50 గ్రామ్స్ పచ్చిమిర్చి వాడుతున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉండేటివి. దీంట్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాము, ఒక పావు స్పూన్ అంత అంతే. మూత పెట్టేసి కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టేద్దాం. చికెన్ నేను ముందుగా ఒక 1 అవర్ ముందుగానే నీట్గా కడిగి ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టడం వల్ల పీస్ మంచి టెండర్గా అండ్ కొంచెం స్మూత్ అవుతుంది, చాలా బాగుంటుంది ముందుగా నానబెట్టడం వల్ల. మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, ఇది యాడ్ చేస్తున్నా దీంట్లోకి. కొంచెం కారం ఏమైనా తక్కువ తినే వాళ్ళు ఉంటే కొన్ని తక్కువ మిర్చి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేద్దాం ఇందులో. ఇప్పుడు మిక్స్ చేసేద్దాము ముక్కలకు మంచిగా పట్టేలా. పచ్చిమిర్చి పేస్ట్ చికెన్ పట్టించిన తర్వాత అట్లీస్ట్ దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేద్దాము, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. ఫ్రై కోసము కడాయి ఒకటి పెట్టుకుందాం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తున్నా, ఒక 2 స్పూన్లంతా. అలాగే ఒక 2 స్పూన్లంత నెయ్యి యాడ్ చేస్తున్నా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో 2 మీడియం సైజ్ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేశాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక కరివేపాకు రెబ్బ, అలాగే కొద్దిగా కొత్తిమీర కలిపేసుకుందాం. ఆనియన్స్ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుదాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా. పసుపు వేసిన ఒక 20 సెకండ్ల తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్న దీంట్లో. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక 15 నిమిషాలు అయితే ఉడికిద్దాం. ముందు 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాము. చికెన్లో కొన్ని నీళ్ళు ఊరాయి కదా, సరిగా కలిపేసుకొని ఈ నీళ్ళంతా ఎగ్గిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టేసి ఉడికిద్దాము.
చికెన్లో ఊరిన నీళ్లు మొత్తం ఎగ్గిపోయి మనం పోసిన ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిచ్చాను. ఇప్పుడు దీంట్లో మనం ముందు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు ఒకసారి చూసుకొని ఉప్పు పట్టేది ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేను కొంచెం యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కొబ్బరి పొడి ఒక స్పూన్ అంతా, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఇంకొక కరివేపాకు రెబ్బ కలిపేసుకుందాం ఒకసారి దీని మొత్తాన్ని. స్మెల్ అయితే అదిరిపోయింది ఇప్పటికి. మూత పెట్టేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం లో ఫ్లేమ్లో, మసాలాలు ఉడికేంత వరకు. జస్ట్ మసాలాలు యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ పెట్టాను లో ఫ్లేమ్లో. ఒకసారి కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకొని వేడి వేడిగా తింటే అదిరిపోతుంది. దింపేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మన పచ్చిమిర్చి చికెన్ ఫ్రై ఉంది కదా, టేస్ట్ చేద్దాము. నెక్స్ట్ లెవెల్ అసలు టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ తిందాం. అలాగే సూపర్, సింప్లీ సూపర్, అదిరిపోయింది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.